నా మనం వచ్చిన దారిలో ఒక థియేటర్ ఉంది తెలుగు సినిమాడుతోంది ఇంట్లో అమ్మ వెయిట్ చేస్తుంటుంది హీరోయిన్ అదే చెప్తుంది చూడు అమ్మ వెయిట్ చేస్తుంది తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను తన మాట తన నవ్వు అన్నీ నా కొత్తగా అనిపించాయి ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకూడదు అనుకున్నాను తను నా కోసం పుట్టింది లవ్ ఫిల్మ్స్ నీకు నచ్చవా లవ్ ఫిల్మ్స్ కాదు లవ్ ఏ నచ్చదు ఏం ఎందుకలా అది అసలు అర్థం లేని విషయం ప్రపంచం అంతా పండుగ చేసుకున్న ఫీలింగ్ లవ్ జస్ట్ లైక్ దట్ అదొక తొక్కుల మ్యాటర్ అన్నట్టు తీసుపారేసు లవర్స్ ని ఎప్పుడైనా చూసావా నాలుగు సార్లు పిలిస్తే గానీ తిరిగి చూడరు వాళ్ళకి ప్రపంచమే అవుట్ ఆఫ్ ఫోకస్ లో ఉంటుంది ఓ బస్సు కోసం రెండు నిమిషాలు వెయిట్ చేసే ఓపిక ఉండదు కానీ ఓ కిస్సు కోసం ఇరవై గంటలైనా వెయిట్ చేస్తారు రాత్రంతా నిద్రపోకుండా సొల్లు మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడుతూనే ఉంటారు పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలెడతారు ఇంకా నయం నేనెవరిని ప్రేమించట్లా నీతో రెండు రోజుల్లో ఉన్నాను ఇప్పటిదాకా రెండు ఫోన్ కాల్సే ఒకసారి నేను మా నాన్నకి ఫోన్ చేశాను ఇంకోసారి ఆయన నాకు ఫోన్ చేశారు అదే నేను లవ్ లో ఉంటే ఫిఫ్టీ కాల్స్ టూ హండ్రెడ్ ఎస్ఎంఎస్ వచ్చి ఉంటాయి బోన్ చేసావా నిద్రపోయావా బ్రష్ చేసుకున్నావా ఏం కలర్ డ్రెస్ ఏం కలర్ నెయిల్ పాలిష్ అని చెత్త ప్రశ్నలు అడిగి బాగా విసిగిస్తారు కర్చి కలర్ కూడా చెప్పాలి వాళ్ళకి గోల్డ్ కట్ చేస్తే చెప్పాలి ఎక్కళ్ళొస్తే చెప్పాలి తుమ్మితే చెప్పాలి పైగా డాలింగ్ క్యూటీ స్మార్ట్ డిహర్ అని తోక తగిలించాలి ఇందులో ఒకే ఒకే మెసేజ్ కి రిప్లై చేయకపోతే అయిపోయాం ఏమైంది నన్ను మర్చిపోయావా నా మీద కోపమా నేను నీకు నచ్చట్లేదా అని హండ్రెడ్ ఏసే మెసేజ్ వస్తాయి నా ఒపీనియన్ ఏంటంటే ఒక అమ్మాయికి లవ్ అనేది ఐదు వందల కిలోల బరువుని కాళ్ళ కట్టుకుని తిరగడం లాంటిది నేను ఫ్రీగా తిరగాలని కోరుకుంటున్నాను నాకు తెలుసు రేపు బాలకృష్ణ సార్ ఏమంటారో అని కొంచెం టెన్షన్ గా ఉన్నావు కదా అదే లేదు ఆ విషయానికి అంత సీన్ కలిపాక అడి చూడు కేరళ స్పెషల్ కొంచెం రిలాక్స్ అవ్వు అయ్యో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు నీకు మందల వాటి ఉందిగా నా దగ్గర ప్రెస్టీజ్ ఎందుకు బి ఫ్రాంక్ హ్యాబిట్ ఏం కాదు గానీ ఎప్పుడైనా అకేషనల్ గా నీ బర్త్డే పార్టీకి నేను కంపెనీ ఇస్తానులే దా హలో నువ్వు నా కంపెనీ ఇవ్వడం ఏంటి హలో ఐ యామ్ ఏ టీ టోటలర్ ఓకే హ్మ్ అంటే ఏ అలవాటు లేదంటావ్ yes వాడిని మనం కలర్స్ గురించి అడిగితే వాడేం చెప్తాడు నువ్వు కూడా అలాగే ప్రేమ గురించి ఇన్ఫర్మేషన్ చాలా సేకరించావు కానీ దానివల్ల పొందే అనుభవం నీకు లేదు ఈ దేవుడు దయ్యం ప్రేమ ఇవన్నీ ఒకే టైపు ఫీల్ అయ్యే వరకు అర్థం కాని విషయం లేదు అని చెప్పే విషయం కానీ అర్థమైన వాళ్ళకి లవ్ ఇస్ వండర్ఫుల్ ఫీలింగ్ అంతెందుకు ఒక నాన్న చస్తే అమ్మ చస్తే అన్న చస్తే చెల్లి చేస్తే ఫ్రెండ్ చేస్తే ఇష్టమైన వాళ్ళు ఎవరు చనిపోయినా మనం ఏం చేస్తాం ఏడుస్తాం కానీ ఆత్మహత్య చేసుకొని చావంగా కానీ ఒక ప్రేయసి చచ్చిపోయిందని ప్రియుడు ప్రియుడు చచ్చిపోయాడు అని ప్రేయసి ఆత్మహత్య చేసుకుంటున్న ఇన్సిడెన్స్ ప్రతిరోజు చూస్తున్నాం కావాలంటే ఇవాళ పేపర్ తీసుకొని చూడు ఎవడో ఒకడు ఏదో ఒక చోట ప్రేమ కోసం సూసైడ్ చేసుకుంటూనే ఉన్నాడు ఈ లోకంలో ప్రాణం కంటే గొప్ప విషయం ఏముందో చెప్పు అయినా దాన్నే ప్రేమ కోసం కోసం ఇప్పుడు ఏమంటున్నాంటే చావనైనా చస్తాడు గాని వేరే అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోట నిజమైన ప్రేమ అంటే అదే లవ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు కానీ కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు కలిగే సంతోషం మామూలుగా ఉండదు అది గ్రేట్ ఫీలింగ్ సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిన్ను ఒక విషయం అడిగితే తప్పగా అనుకోగా ఏంటి చాలా సేపు నుంచి సైట్ టీచే లేకుండా మందేస్తున్నాను ఒకే ఒక ఆవుక ప్యాకెట్ కొనేవా ఒకే ఒకటి ప్లీజ్ నైస్ మైలా హలో హలో లో ఏమైనా ఇక్కడికి వెళ్తున్నావు ఇటే బస్ స్టాండ్కి వెళ్ళే రూటు లేదు ఇదే రూట్ నాకు బాగా గుర్తుంది అల్లల ప్లీజ్ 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 కొంచెం చుట్టూ తిరిగినా పర్లేదు ఈ రూట్ మాత్రమే ఉద్దు ఎదురుగా చూసావుగా కుక్క ఉంది కుక్క అంటే నాకు పిచ్చ భయం నేను ఒక బాక్సర్వి కుక్కను చూసి భయపడతావే కరెక్టే నేను బాక్సర్ని నీకు తెలుసు ఆ కుక్కకు తెలుసా దానికి నా షీల్డ్ సర్టిఫికెట్ చూపించమంటావా చెయ్యి పట్టుకో వద్దంటావే చెయ్యి అయ్యో వద్దు మనం చూసి ఇరిటేట్ అవుతుంది విను పళ్ళు బాగా పొదురుగా ఉన్నాయి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంజనా నువ్వు కూర్చో నుంచుంటే నాకు కష్టంగా ఉంది వచ్చి కూర్చో లేదు పర్లేదు ఇట్స్ ఓకే అంజనా ఒక అమ్మాయి నుంచో నేను కూర్చోడం ఏం బాగలేదు ప్లీజ్ రా కూర్చో నో ఫార్మాలిటీస్ కదలకుండా కూర్చో అంజనా ప్లీజ్ అంజనా కూర్చో ఇప్పుడు నేను కూర్చోవాలి అంతేగా ఫిఫ్టీ ఎయిట్ కిలోస్ భరించగలరా ఓకే హలో గురు తను నవ్వితే బాగుంది నవ్వకపోయినా బాగుంది ఎక్కడన్నావు చెయ్యి తను పైన పడుకుంది నేను కింద పడుకున్నాను అయ్యో పెళ్లికి ముందు గురు అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించుకు తను ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంది నేను గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకున్నాను అన్నాను సరే గాని తనకి నీలో ప్రపోజ్ చేసావా నేను చెప్పాక తనేమనుకుంటుందో అని కొంచెం టెన్షన్ గా ఉంది ఇతరులు నాకు బాగా నచ్చింది టల్లర్గానే చెప్పేస్తా హ్యాపీ దీపావళి ఇంకా నిజానికి ఆ దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది గన్ ఫైటింగ్ గటాల్ గారి ప్రోగ్రామ్ లో గా జరుగుతుంది పోయిన వారం ఏడుగురు ఉన్నాం ఈ వారం ఐదుగురి మేము మిగిలేం తర్వాత చచ్చేది ఎవరో తెలియదు మధ్య గంట రమణ గారితో మాట చెప్పా రే నువ్వేమన్నా మామగారు ఇంకా వెళ్తారో చెప్పి వెళ్ళడానికి మన నన్ను తప్పించుకుని వెళ్తున్నావా రమణ నువ్వు చెప్పు నువ్వు చెప్తే భయపేస్తా మతమారా గోవర్ధన్కి తెలిస్తే మీరు ఎవరు ప్రాణాలతో ఉండరు